హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాగల్లో ఫేమస్ అయినటువంటి షుగర్ ఫ్యాక్టరీకి వచ్చేసాం. ఏంటనుకున్నారా? జైపూర్ షుగర్ ఫ్యాక్టరీ. చాగలంటేనే గుర్తుకొచ్చేది షుగర్ ఫ్యాక్టరీ. సో అటువంటి షుగర్ ఫ్యాక్టరీ ఎంతో మందికి, ఎన్నో కుటుంబాలకి జీవనాధారం కలిగించినటువంటి ఈ షుగర్ ఫ్యాక్టరీ. కానీ ఈ రోజున ఇలా మూతపడి ఉండడం అనేది చాలా బాధాకర విషయం. దీని హిస్టరీ ఏంటి, దీని గొడవ ఏంటి అనేది తెలుసుకుందాం. ఓకేనా? వచ్చేయండి ఫ్రెండ్స్.
చాగలంటేనే గుర్తుకొచ్చేది షుగర్ ఫ్యాక్టరీ. ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎనిమిది వందల యాభై టన్నుల కెపాసిటీతో మొదలయ్యి ఒక సంవత్సరానికి ఎనిమిది వేల ఐదు వందల టన్నుల కెపాసిటీ వరకు దిగ్విజయంగా పనిచేసి రెండు వేల పదిహేడున మూతపడడం జరిగింది. ఇది సుమారు ఐదు దశాబ్దాల వరకు దిగ్విజయంగా పనిచేసిన ఘనత చాగల్లు జైపూర్ షుగర్ ఫ్యాక్టరీ. ఏడు వందల మంది కార్మికులు, సూపర్వైజర్లు, మిగతా వర్కర్స్ తో కలిపితే వెయ్యి మందికి పైగా ఈ ఫ్యాక్టరీలో పనిచేసేవారు. ఇప్పుడు ఈ వెయ్యి మంది జీవనాధారం పోవడం చాలా బాధాకరం. దీని విస్తీర్ణం నూట యాభై ఆరు గ్రామాలు, పదమూడు మండలాలు. అంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల ప్రజలు, లక్షలాది మంది కూలీలు, వేలాది మంది రైతులు. వాళ్ళలో చెరుకు పండించే రైతులు సుమారు ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది వ్యవసాయ కార్మికులు. అలాగే ఎక్కడి నుండో వలస వచ్చి ఈ షుగర్ ఫ్యాక్టరీని నమ్ముకున్న ప్రజల జీవనాధారం ఈ రోజున చెల్లా చెదిరైపోయింది. దీనిని పునర్నిర్మించడం అనేది జరిగితే చాలా మంది జీవితాలకు ఆయుష్ పోసినట్టేనని నా భావన. మన గవర్నమెంట్ వారి దగ్గరికి వెళ్లే వరకు ఈ వీడియోని షేర్ చేసి మన జీవితాలకు, మన పిల్లల జీవితాలకు ఒక భరోసానిద్దాం.